పశ్చిమ కనుమల్లో జన్మించి పశ్చిమ దిశగా ప్రవహించి అరేబియా సముద్రంలో కలిసే నదుల్లో నేత్రావతి నది ఒక ప్రధానమైన నది. కర్ణాటక రాష్ట్రంలో ఒక ప్రధానమైన దేవాలయ పట్టణము ధర్మస్థల ఈ నేత్రావతి ఒడ్డునే ఉంటుంది. నైరుతి రుతుపవన కాలంలో ఈ నేత్రావతి నదికి భారీ ఎత్తున వరద ప్రవాహం వస్తుంది. పశ్చిమ కనుమల్లో జన్మించి అరేబియా సముద్రంలో కలిసే నదులు తక్కువ నిడివి కలిగి ఉంటాయి, అత్యధిక ప్రవాహాన్ని కలిగి ఉంటాయి. కర్ణాటక రాష్ట్రంలో ప్రధాన ఓడరేవు పట్టణం మంగళూరు ఈ నేత్రావతి నది ముఖద్వారం వద్ద ఉంటుంది. ఆగస్టు ఎనిమిదవ తేదీన కర్ణాటకలోని బెంగళూరు నుండి కొంకణ తీరంలోని మురుడేశ్వరం వరకు రైలు ప్రయాణ సమయంలో కనిపించిన నేత్రావతి నది వరద ప్రవాహ దృశ్యాలు. నైరుతి రుతుపవన కాలంలో పశ్చిమ కనుమల్లోనూ పశ్చిమ తీరం వెంబడి ఇటువంటి ఎన్నో ప్రకృతి రమణీయ దృశ్యాలు పర్యాటకులకు కనువిందు చేస్తాయి.